నమస్తే అండి. VRUCHIKA రాశి వారికి సెప్టెంబర్ ఎనిమిదవ తేదీ నుండి సెప్టెంబర్ పద్నాలుగవ తేదీ వరకు వార ఫలితములు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. VRUCHIKA రాశి వారికి ఈ వారం ఆరోగ్యం అనుకూలంగా ఉంటుంది. తీసుకునే ఆహారంలో జాగ్రత్తలు పాటించండి. ఈ వారం మీరు అనుకున్న పనులు పూర్తి విశ్వాసంతో పూర్తి చేస్తారు. మీకు ఎప్పటి నుండో పెండింగ్లో ఉన్న పనులు విజయవంతంగా పూర్తి చేస్తారు. ఈ వారం మీకు కొన్ని ఒత్తిళ్లు ఉన్నప్పటికీ వాటిని అధిగమిస్తారు. మీకు రావాల్సిన బకాయిలు వసూళ్లవుతాయి. మీకు రుణాలు ఉన్నట్లయితే సునాయాసంగా తీర్చే సమయమని చెప్పవచ్చు. ఖర్చులు అధికంగా అవుతాయి, జాగ్రత్తలు వహించండి. ఆదాయ మార్గాలు లభించే సమయమని చెప్పవచ్చు. సద్వినియోగం చేసుకోండి. స్నేహితులు, బంధువులలో ప్రత్యేక స్థానాన్ని సాధిస్తారు. ఖర్చుల విషయంలో దృష్టి సాధించడం మంచి సమయం. ఆధ్యాత్మికంగా ముందుకు సాగండి. ప్రయాణాలు ఎక్కువగా చేసే సమయమని చెప్పవచ్చు. మీ పనులు మీరే స్వయంగా చేసుకోండి. ప్రతి పనిలో బాధ్యతగా ఉండవలసిన సమయమని చెప్పవచ్చు. ఇల్లు, స్థలాలు మరియు ఇతర విలువైన వస్తువులు కొనుగోలు చేసే వారికి ఇది మంచి సమయం. ఉద్యోగస్తులకు సానుకూలంగా ఉంటుంది. వ్యాపార రంగంలో ఉన్న వారికి మంచి లాభాలు గణిస్తారు. నూతన వ్యాపారస్తులకు మంచి సమయం. పెట్టుబడులు పెట్టడానికి ఆసక్తి చూపుతారు. అనుకూలమైన సమయం. భాగస్వామ్య వ్యాపారస్తులు ఏకవాక్యతో ఉండండి. విద్యార్థులు మంచి ఫలితాలు సాధిస్తారు. ఉన్నత విద్య కోసం విదేశాలకు వెళ్లే వారికి ఇది మంచి సమయమని చెప్పవచ్చు. శత్రువులు కూడా మిత్రులు అవుతారు. వివాహ ప్రయత్నంలో ఉన్న వారికి మంచి సమయమని చెప్పవచ్చు. ప్రేమ వివాహాలు ఫలిస్తాయి. జీవిత భాగస్వామితో అన్యోన్యంగా ఉంటారు. వాహనాలు మార్పు చేసే సమయమని చెప్పవచ్చు. రాత్రి సమయంలో ప్రయాణాలు చేసేవారు జాగ్రత్తలు వహించండి. అనుకూలమైన సమయంగా లేదు. ఈ రాశివారు లక్ష్మీ గణపతిని, కలియుగ వెంకటేశ్వర స్వామిని పూజించండి. గోమాతకు ఆహారం పెట్టండి. ఈ విధంగా చేయటం వల్ల ప్రశాంతత పొందుతారు. మా వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి.